చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు పేషెంట్స్ వచ్చి కూడా, అన్నము తినకపోవటం ఒకటి, తర్వాత ఆకలి లేదనటము, దేని కూడా ఇష్టంగా లేకపోవటం అనేది కూడా కంప్లైంట్ చేస్తుంటారు. దానికి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటిదంటే అనరోక్సియా అంటాం దాన్ని. అరోచకం అనేది ఆయుర్వేదిక్లో ఒక పరిభాష. అరోచకము లేదా అరుచి, దానికి మెడికల్ టెర్మినాలజీ అనరోక్సియా అంటుంటాం. అనరోక్సియా లేదా అరుచికి గల కారణాలు మనం పరిశీలించినట్లయితే ఆయుర్వేదిక్లో కానీ మామూలుగా ఎక్కడైనా కారణాలు ఒకే విధంగా ఉంటాయి, లక్షణాలు కూడా ఒకే విధంగా ఉంటాయి. మనం మోడర్న్లో చూసినా ఆయుర్వేదిక్లో చూసినా. కాకుంటే చికిత్సా విధానంలో మాత్రము ఆయుర్వేదిక్ చికిత్స ఒక తీరుగా ఉంటుంది, మోడర్న్ లోపల రకరకాలుగా ట్రీట్మెంట్స్ ఇస్తుంటారు. మన యొక్క ఉద్దేశం ఏంటిదంటే గృహ వైద్యంలో అంటే ఇంట్లోనే మనం చిన్న చిన్న చిట్కాల రూపంలో చిన్న చిన్న ద్రవ్యాలతోటి ప్రతిసారి చెప్తుంటాము, వంటిల్లు అనేది ఒక మినీ ఫార్మసీ. అంటే వంటింట్లో దొరికేటువంటి వస్తువులన్నీ కూడా ఒక ఔషధ భాండాగారము, అన్నీ కూడా డ్రగ్సే, అవన్నీ కూడా మినీ ఫార్మసీ అని చెప్తారు. ఆ మినీ ఫార్మసీలో చిన్న చిన్న ద్రవ్యాలు ఉంటాయి. అల్లము కానీ, వెల్లుల్లి కానీ, జీలకర్ర కానీ, మెంతులు కానీ, మిరియాలు, శొంఠి, ఇవన్నీ కూడా వంటింట్లో దొరికేటివే. వంటింట్లో దొరికేటువంటి ద్రవ్యాలన్నీ కూడా మెడికల్ వాల్యూస్ ఉన్నటువంటి ద్రవ్యాలే. అందుకనే ఈ విభాగమే గృహ వైద్యము. మనము ఎంతో ఖర్చు చేసుకొని ప్రోడక్ట్స్ బయట తీసుకొని రకరకాల కాంప్లికేషన్స్ తోటి బాధపడుతున్నాము కాబట్టి చాలామందికి అందుబాటులో తేవటానికి ఆయుర్వేదంలో చిన్న చిన్న చిట్కాల రూపంలో చిన్న చిన్న పౌడర్స్ను ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది ముఖ్య ఉద్దేశము ఈ గృహ వైద్యం. ఈరోజు మనము ఈ గృహ వైద్య విభాగంలో అరోచకము లేదా అరుచి లేదా ఆకలి లేకపోవడం అనేది పెద్ద డిసీజ్గా పరిగణిస్తూ చెప్తుంటారు. కాకుండా ఏంటంటే దానికి అరోచకానికి ఒక కంప్లైంట్గానే మాత్రమే తీసుకుంటారు కొంతమంది, ఒక డిసీజ్గా కాకుంటే ఆయుర్వేదం లోపల స్పెషల్గా ఒక డిసీజ్ పేరుగా దానికి అరోచకం అని పేరు పెట్టి అనరోక్సియా లేదా ఆకలి లేకపోవటానికి గల కారణాలు చూసుకుంటే ఆకలి లేకపోవటానికి గల కారణాలు రెండు రకాలు. ఒకటి శారీరకమైనటువంటి కారణాలు, మానసికమైనటువంటి కారణాలు. శారీరక కారణాలు అంటే శరీరం లోపల వ్యాధులు సంభవిస్తాయి. అంటే లివర్ డిసీజెస్ కానివ్వండి, లేకుంటే పల్మోనరీ డిసీజెస్ కానివ్వండి, లంగ్స్కు సంబంధించినవి, లేకుంటే ఇంకా ఇంటెస్టైనల్ డిసీజెస్కి సంబంధించినవి. ఈ డిసీజెస్ తోటి కూడా ఆకలి ఉండదు. ముఖ్యంగా మరొక దాన్ని మనం గమనించవలసిన విషయం ఏంటిదంటే చాలామంది కూడా మెడిసిన్స్ ఎక్కువ వాడటం వల్ల కూడా ఆకలి ఉండదు. అది జాగ్రత్తగా గమనించుకోవాలి. ప్రతిసారి ఏమవుతుందంటే పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ప్రతి కంప్లైంట్కి ఒక మెడిసిన్ తీసుకోవడం జరుగుతుంది. దగ్గు అనగానే ఒక మెడిసిన్, జలుబుకు ఒక మెడిసిన్, కడుపు నొప్పికి ఒక మెడిసిన్, ఇట్లా ఒక 5-6 రకాల మెడిసిన్స్ భోజనం కంటే మందులు ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఆ మందులు ఎక్కువ తీసుకోవటం వల్ల శరీరంలో ముఖ్యంగా ఈ GIT gastro intestinal ట్రాక్ట్కు సంబంధించి కూడా ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో కూడా ఈ మందులతోటి కూడా చెడిపోయి నోరు కూడా అరుచిని పొందుతుంది.
నోటి యందు ఏది ఇష్టత ఉండదు, ఏది తీసుకోవాలన్నా ఇష్టం లేకపోవడం జరుగుతుంది. మానసిక కారణాలు చూస్తే మానసికంగా ఈ మధ్యకాలం లోపల మానసికంగా బాధపడే వాళ్ళను చాలామంది చూస్తుంటాము. ఆ మానసికమైనటువంటి రోగాలకు రకరకాల కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా మానసిక కారణాల లోపల యాంగ్జైటీ అంటుంటాము, టెన్షన్ పడుతుంటాడు, లేకుంటే ఏదో మనసుకు సంబంధించి లేదా మైండ్కి సంబంధించి రకరకాల ప్రాబ్లమ్స్ను ఫేస్ చేస్తుంటాడు. దాంతో కూడా టైం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు తినటము, ఒక్కోసారి ఆ తీసుకున్నటువంటి పదార్థము ఇష్టంగా తినకపోవటము, కష్టంగా తినటం వల్ల కూడా ఈ అరోచకము లేదా ఆహారం తీసుకోకపోవటం జరుగుతుంది. ఆ ఆహారము బాగా తీసుకోవాలి అంటే అరోచకము తగ్గించుకోవాలంటే ఆయుర్వేద శాస్త్రం లోపల, ఆయుర్వేద పద్ధతి లోపల ఏమేం డ్రగ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా త్రికటుకాలు ప్రతిసారి చెప్తుంటాము. శొంఠి కానివ్వండి, పిప్పలు కానీ, మిరియాలు, ఈ మూడు కూడా కలిపి తీసుకోవచ్చు, విడివిడిగా తీసుకోవచ్చు. అరోచకము అంటే నోరు అరిచిగా ఉంది, ఆకలి లేదంటున్నారు కాబట్టి ఫస్ట్ చేయవలసిన చిట్కా, సింపుల్ చిట్కా ఏంటిదంటే ఒక నిమ్మకాయ తీసేసుకొని ఆ నిమ్మకాయని సగం కట్ చేసేసి ఆ కట్ చేసినటువంటి నిమ్మకాయ మీద మిరియాలు ఉంటున్నాయి. ఈ మిరియాలను ఏం చేస్తామంటే పౌడర్ చేసేస్తాము. ఈ మిరియాల పౌడర్ని ఆ నిమ్మకాయ సగం నిమ్మకాయ మీద మిరియాల పౌడర్ని స్ప్రింకిల్ ఇలా చల్లేసి దాని మీద కొంచెం ఏదైనా సైంధవ లవణం లాంటిది కానీ వేసేసి ఆ నిమ్మకాయ రసాన్ని నెమ్మదిగా మనం జ్యూస్ మాదిరిగా నోట్లో వేసేసుకొని కొంచెం నెమ్మదిగా పీలుస్తున్నట్లయితే నోటి అరుచి తగ్గుతుంది. అది చాలా ముఖ్యమైనటువంటి చిట్కా ఇది. అంతేకాకుండా త్రికటు చూర్ణం, ఈ శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఈ మూడింటిదే కాకుండా దీనికి సంబంధించిన పౌడర్ ఉంటుంది. ఇది ఈ మూడు ప్లస్ వాము, అజామోదం అంటుంటాము. ఈ నాలుగు కలిపినటువంటి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ను కూడా ఉదయము సాయంత్రము అర చెంచా చొప్పున కనుక తీసుకుంటే చాలా వరకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా త్రిఫలాలు, అరుచి ఉన్నా సరే మనం విరేచనం తీసుకోవాలి. ప్రతిసారి ప్రతి డిసీజులో కొన్ని డిసీజెస్ లోపల కంపల్సరీ విరేచన కర్మ ఇంపార్టెంట్. విరేచన కర్మ చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం అంటే ఈ అబ్డామిన్లో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ ఏవైనా మలిన పదార్థాలు ఉంటే బయటికి వెళ్ళిపోయి అప్పుడు లోపల ఉన్నటువంటి ఆర్గన్స్ అన్నీ కూడా ఆకలిని కోరుకుంటాయి, యాక్టివేషన్గా ఉంటాయి. కాబట్టి తీసుకున్న ఆహారం కూడా రుచిగా ఉండటము, తీసుకున్న ఆహారం కూడా జీర్ణం కావటం జరుగుతుంది. మనము ఈ గృహ వైద్యంలో ఈరోజు అరోచకం లేదా అరుచి, ఆకలి లేకపోవడానికి ఫస్ట్ చెప్పినటువంటి ఈ నిమ్మకాయ మీద కొంచెం మిరియాల పౌడర్ని స్ప్రింకిల్ చేసి తీసుకోవటం ఒకటి. ముఖ్యంగా శొంఠి పౌడర్ను కూడా తీసుకోవచ్చు. కేవలం శొంఠి పౌడర్ను కూడా ఒక అర చెంచా పొద్దున, అర చెంచా సాయంత్రం కనుక తీసుకుంటే కూడా ఈ డిస్టేస్టీగా ఉన్నటువంటి టంగ్ కూడా టేస్టీగా మారటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ టంగ్ మీద టేస్ట్ బడ్స్ ఉంటాయని చెప్తుంటాము. ఈ టేస్ట్ బడ్స్ కూడా ముందు తర్వాత మధ్య భాగంలో, నాలుకకు చివరి భాగంలో మూడు రకాలుగా టేస్ట్ బడ్స్ ఉంటాయి. అంటే గ్రంథులు లాంటివి అవన్నీ కూడా తీసుకున్నటువంటి ఆహార పదార్థం ఇష్టంగా తీసుకోవాలా, లేకుంటే మనోవ్యాకులత పొందుంటారు. కొంతమంది మనసు మంచిగా ఉండదు, ఆకలి అనేది ఇష్టం ఉండదు.
అట్లాంటి వాళ్ళకు కూడా మనము ఈ చిట్కాల రూపంలో చిన్న చిన్న ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా ఆయుర్వేద పద్ధతిలో ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది, ఆకలి కావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా చాలాసార్లు ప్రతిసారి చెప్తుంటాము, వాము కానీ జీలకర్ర ఈ రెండింటి మిక్స్ కూడా బాగా పనిచేస్తుంది. జీలకర్ర కానీ వాము కానీ శొంఠి. జీలకర్ర ఒక 50 గ్రాములు తీసుకోవాలి, శొంఠి ఏమో 15 గ్రాములు తీసుకోవాలి, తర్వాత వాము ఒక 25 గ్రామ్స్. ఈ మూడు మిక్స్ చేసేసుకొని మనం పౌడర్గా తయారు చేసుకొని ఒక చిన్న డబ్బాలో పోసుకొని భోజనము చేసే ముందు మనం హాఫ్ స్పూను ఈ పౌడర్ని ఒక 1 స్పూను నెయ్యి కలిపి ఫస్ట్ ముద్ద లోపల మనము ఆ పౌడర్ కలిపి తీసుకుంటే నోటి అరుచి తగ్గటమే కాకుండా ఆకలి కూడా పెరగటానికి ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది ఈ పౌడర్. ఈ విధంగా మనము ఈ త్రిఫలాలకు సంబంధించిన పౌడరు, త్రికటు సంబంధించిన పౌడరు, ఇవే కాకుండా బయట మార్కెట్లో ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా చిత్రకాది వటి అనేది ఒక డ్రగ్ ఉంటుంది, ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా. చిత్రకం అనేది ప్లంబాగో జిలానికా అంటాం దాన్ని. చిత్రకం అనేది చాలా పర్ఫెక్ట్, దాన్ని కార్మినేటివ్గా చెప్తుంటారు ఆయుర్వేద శాస్త్రం లోపల. చాలా ఆకలిని, బాగా ఆకలిని కలిగిస్తుంది చిత్రకం అనేది. ఆ చిత్రకం అనే ప్లాంట్ అంతేకాకుండా ఇంకా ఒక 10-15 డ్రగ్స్ కలిపి తయారు చేసినటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి. చిత్రకాది ఒకటి ట్యాబ్లెట్స్ ఉదయం ఒకటి రాత్రి ఒకటి తీసుకోవాలి. అంతేకాకుండా ఒక లిక్విడ్, ఒక సిరప్ దొరుకుతుంది, అంటే జీలకర్రతోటి తయారు చేసినటువంటిది. జీలకర్ర కానీ వాము, శొంఠి, మిరియాలు వీటన్నిటిని కలిపి తయారు చేసినటువంటిది జీరక జారిస్టా, అంటే జీరకంతో తయారైనటువంటి ఒక లిక్విడ్ దొరుకుతుంది, సిరప్ బేస్ రూపంలో ఉంటుంది. అది కూడా 15 ml morning, 15 ml evening ఈ జీరకారిజ తీసుకుంటే ఆకలి కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆకలి పెరగడానికి ఈ చిట్కాల రూపంలో కాకుండా మందుల రూపంలో మనకు మార్కెట్లో దొరికేటువంటి ట్యాబ్లెట్స్ కూడా చెప్పుకున్నాము. ఏదైనా వ్యాధికి 1-2 రోజులు మాత్రమే కాదు, చాలాసార్లు ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము, తక్కువలో తక్కువగా 15 రోజులు, ఎక్కువలో ఎక్కువగా ఒక మండలము 40 రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటేనే కోష్టం అంటాం. అంటే మనం నోటి దగ్గర నుంచి మనం యానల్ రీజన్ వరకు ఇదంతా కూడా కోష్టం అని చెప్తుంటారు, GIT అంటుంటారు. ఎప్పుడైనా ఈ కోష్టము బాగుంటేనే శరీరము బాగుంటుంది, శరీరము బాగుంటేనే ఏ పని చేయాలన్నా కానీ మనకు హుషారు అనిపిస్తుంది, యాక్టివిటీని కలిగిస్తుంది. అందుకనే ఈరోజు మనం ఈ ఎపిసోడ్ లోపల అరుచి అంటే అరోచకము, ఎనరోక్సియా, అది మనం కలిగించుకోవడానికి, అంటే రుచి కలగటానికి, ఆకలి కలగటానికి ఎలాంటి ఆయుర్వేద చిట్కాలు తీసుకోవాలి, ఎలాంటి ఆయుర్వేదిక్ డ్రగ్స్ తీసుకుంటే మనకు ఆకలి బాగా పెరుగుతుంది, మనం శరీరం కూడా ఉత్సాహంగా ఉంటుందో చూసుకున్నాము. మరొక ఎపిసోడ్ లోపల మరొక చిన్న వ్యాధిని తీసుకొని దానికి సంబంధించి Ayurvedam లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉంటాయో చూద్దాం. నమస్కారం.